అయితే అమ్మ, మీ చిన్నతనంలో అంటే ఈ పదవ తరగతి వరకు మీరు చదువుతున్నటువంటి ఈ సందర్భంలో ఎవరైనా అంటే చుట్టూ స్నేహితులు ఉంటారు కదా, అంటే మొదట అంటే మనం విమర్శ చేసేది కానీ లేకపోతే ఏ భలే పాడుతున్నావు పాడు పాడు అని చెప్పేసి అడిగేవాళ్ళు కానీ వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అలా మీకు మనసుకు చాలా దగ్గరైనటువంటి స్నేహితులు ఎవరైనా ఉన్నారా?
శైలజ అని ఉందండి, ఇప్పటికీ వస్తూ ఉంటుంది ఇక్కడికి.
ఇప్పటికీ?
ఇప్పటికీ సెవెంత్ ఎయిత్ నుండి నాకు ఫ్రెండ్ తను.
ఓ ఓకే.
ఇప్పుడు ఇక్కడ అన్నమాచార్య భవనవాహినిలో జరిగే సేవలో పాల్గొంటుంది. తను చేతనైన సేవ చేస్తూ ఉంటుంది ఉంటుంది తను.
ఓకే.
తనకి నా పాట అంటే ఇష్టం, వ్యక్తిగతంగా నా మీద అభిమానం కూడా ఉంది.
లేకపోతే ఇన్ని సంవత్సరాల జర్నీ ఎలా కుదిరి ఎలా అవుతుంది? అంటే ఆ టైంలో ఏమనుకునేవారు, అంటే ఎట్లా మాట్లాడుకునేవాళ్ళు? అంటే మీరు మామూలుగా పాటలు పాడుతుండే అంటే ఈ రకంగా ఇంతగానం కీర్తనలు కాదు, ఇదంతా కాదు, నార్మల్ స్కూల్ డేస్ అన్నప్పుడు కొన్ని సినిమా పాటలు కూడా పాడుతూ ఉంటాం కదా.
సినిమా పాటలు పాడుతుంటాను.
పాడుతూ ఉన్నప్పుడు ఏంటి మీ ఇద్దరి మధ్య చిట్చాట్ ఎట్లా ఉండేది?